కరెంట్ అయితే లేదు ఈరోజు, పోయి కూడా గంట అవుతుంది. ఈ ఎండకు ఫ్యాన్ లేకుండా అసలు ఎవరైనా ఉండగలరా? చూడండి, టైం వచ్చేసి 7 అవుతుంది. 7ంటికి చూడండి ఎండ ఎట్టుందో. ఈరోజు అయితే ఇంట్లో టిఫిన్ ఏం చేయలే. ఈ చిన్న ఫ్యాన్ వేసుకొని కూర్చుంటున్నాం. బయట నుంచి టిఫిన్ అయితే తీసుకొచ్చా, దోశ, ఇడ్లీ. అమ్మ వాళ్ళు పొలం వెళ్ళారు కదా, అందుకని టిఫిన్కి అయితే ఏం పోయలే. ఒక్కొక్కటి వచ్చి 10 రూపాయలు రెండట్లు. చూడండి ఎంత అట్టు, కొంచెం అట్టు 10. కరెక్ట్ టైంకి దీంట్లో కూడా ఛార్జింగ్ అయిపోయింది. ఇక పవర్ బ్యాంక్ దిక్కు. బొంబాయి చట్నీ. బాగా టిఫిన్.
తాగు, జ్యూస్ తాగు.
చేసి పెట్టుకో. తాళం ఇది ఇంట్లో పెడతా, తాళం ఇంట్లో పెడతా.
చీచా చీచా అరక.
ఇంటికాడ ఉండమా ఇప్పుడు?
ఏం చేస్తాంది?
మా చీర ఎందుకు తీసుకెళ్తున్నా?
అక్క ఎందుకు?
నువ్వంటే ఎక్కు. అజుడు నిన్ను ఎక్కమంటే ఏందని అడుగుమా. మా ఏంది అవి ఎక్కాలంట. జాగ్రత్త జాగ్రత్త. అక్క పోటీ ఇంటికాడ ఉండమన్నా ఉండదు. కూర్చో కూర్చో కూర్చో. లే. అబ్బా లే. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు అంట. ఐస్ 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 అను. Ice ice ice.
అబ్బాయి నేను మాట్లాడు.
ఇటీ ఫోన్ ఇటీ.
అబ్బాయి అబ్బాయి నేను పట్టుకుంటా ఈడ.
ఏందమ్మా పట్టుకుంది?
అబ్బాయి నేను చూపాను.
ఇటీ ఫోన్ ఇటీ.
మళ్ళీ
ఇటీ ఫోన్. చెట్టు కింద చల్లటి గాలి కొడుతుంది, లోపల వెచ్చగా ఉంది. ఏరా వెచ్చగా ఉందా లేదా నిజంగా?
అవును. లేదంట. అగ్గో కయ్యాడు బాబు.
ఇటీ ఫోను.
అడుగుని చిచ్చా. అన్న నిన్నే చూస్తున్నా అరగంట కానించి.
ఎవరు మా?
ఎవరు ఎవరు ఇక? ఇదిగోండి మా తెలుగు అమ్మాయి. ఇదిగోండి.
ఫోన్ ఏది? వాడేది? వాడు ఆఫ్ చేసి వాడు ఆఫ్ చేసి తీస్తున్నాడు లేరా.
అదిగోండి అదిగోండి.
అంది. పడతావయ్యా.
ఆరెంజ్ కాదు.
ఆ? డబ్బులు ఇత్తాలే. ఏం ఫోటో? లేదు ఇక్కడ ఫోన్ పే లేదు, అది పని చేయట్లేదంట.
పని చేయట్లేదంటే ఉందా?
నేను ఇస్తాలే.
పడతావు.
చాలా చేసుకుంటున్నాను.
అలవాటు అయిపోయింది. పడతావు పడతావు. దిగు.
ఆ తాళం అయింది.
అమ్మో, మీ తాళం ఏది రే?
ఆ తాళం ఆడబడేశారు.
రే, తాళం ఉందా నీ దగ్గర? ఉందా? ఏడు పడేసాడు.
ఈ అది.
ఏయ్, ఇదే.
ఏందక్కి కాకులు? హ? ఇగో. అక్క, మబ్బు పట్టుకొస్తుంది కట్టించి.
ఎందుకు?
అదిగో.
అవునా? ఇందాక ఉరిమింది కూడా.
ఉరిమిందా? ఏడు వాన పడితే అనుకోండి, చినుకులైనా వాళ్ళతో ఎక్కువ ఉరుముతే. అక్క, నా మాట ఏమో దీంట్లో మామిడి కొత్తుంది, మామూలు ఏమో. ఎందుకు ఇప్పుడు మొత్తం చెట్టు చెట్టు కూర్చున్నా వాళ్ళు ఇలా కూర్చోవాలి కదా. అక్క, పట్టుకొని కూర్చున్నా. ఇలా ఒక రోజు కూర్చోకపోతే ఈ పక్కన మూడింటి టైం.
మూడా? ఐదు.
ఓ, ఇప్పుడు క్రికెట్ కాస్తున్నారు. ఓరమ్మో. అరే నాకు వా అరే నాకు వాటర్ టైం వస్తుంది. బయట కోసం వెళ్ళి అసలు జన్. ఫోన్ దాంట్లో పెట్టారక్క? ఫోన్ దాంట్లో పెట్టారు. అదే.
ఇందాక తీసుకున్నాం. పుల్లగుందా? నిమ్మకాయ పిచ్చ.
మన ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయి, దాచి పెట్టకూడదు నిన్న ఓ.
అదిగో ఆ పిల్లోడు రెండు బారు పోసాడు. బాగున్నాయా? ఓ పూట ఆగు ఇంటికాడ, రేపు నుంచి పొలం వెళ్ళకుండా. ఏడ?
రేపు వరకు ఉంది.
సరే. డబ్బులు పంచుతుంటే ఎట్ట వస్తున్నాడు చూడండి అసలుకి. ఏం ఇట్లా చీటి.
మా తలుపేసుకున్నావా?
ఆ.
రానివాకమ్మా.